హాయ్ అండి, నమస్తే. Welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చా అండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా హెల్దీ అయిన లడ్డు అండి. పల్లీలు పాలతో అయితే ఈ కొత్త రకమైనటువంటి sweet ఎలా ప్రిపేర్ చేసామో ఈ వీడియోలోకి వెళ్ళి అయితే చూసేద్దామండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక్కడ నేను ఒక కప్పు దాకా పల్లీలను అయితే తీసుకున్నానండి. ఇలా పల్లీలను ఏ క్వాంటిటీతో అయితే తీసుకోవాలో అదే క్వాంటిటీతో అయితే పాలు అలానే పంచదార లేదా బెల్లం అయితే తీసుకోవాలండి. ఇలా పల్లీలను అయితే ప్యాన్ పెట్టి మంట సిమ్లో ఉంచుకొని అయితే మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అస్సలు మంట హైలో పెట్టకూడదండి, అలా అయితేనే రుచిగా అయితే వస్తాయండి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని పూర్తిగా అయితే చల్లారబెట్టుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత వీటిపైన ఉన్న పొట్టు అయితే తీసేసుకోవాలండి. మొత్తం పోకున్నా పర్లేదండి. ఇలా మళ్ళీ ఒక ప్యాన్ తీసుకోవాలి. అందులోకి ఈ పల్లీలను అయితే వేసుకోవాలి. ఏ కప్తో పల్లీలు తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు దాకా పాలనైతే వేసుకోవాలండి. ఇవి కాచి చల్లార్చిన పాలండి, మీరు పచ్చి పాలైనా పర్వాలేదు. ఇక్కడ ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే తీసుకుంటున్నానండి. మీ దగ్గర లేకపోయినట్లయితే ఇంకా ఏవి అవైలబుల్గా ఉంటే ఆ పాలనైతే వేసేయండి. ఇలా పాలు వేసిన తర్వాత బాగా మరిగించుకోవాలండి. పాలన్నీ ఎగిరిపోయే వరకు కలుపుతూ ఒక 2-3 నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకున్నట్లయితే పాలన్నీ ఎగిరిపోయి దగ్గరగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే అయిపోతుందండి. ఇలా మనకు మంచిగా దగ్గర పడిన తర్వాత పల్లీలు పాలు ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా అయితే చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వీటిని వేసుకొని హాఫ్ కప్పు దాకా పాలనైతే వేసుకోవాలి. ఒకవేళ పాలు లేనట్లయితే హాఫ్ కప్ దాకా నీళ్ళను వేసుకోండి. ఒక కప్పు పాలు కప్పున్నర నీళ్ళైనా వేసుకోవచ్చండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అలా చేసుకోండి. ఇలా హాఫ్ కప్ దాకా పాలు లేదా నీళ్ళు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకొని మళ్ళీ ప్యాన్లోకి అయితే తీసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా ఎక్కడ ఎక్కడ ఉండలేనట్లుగా వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోండి. ఈ పేస్ట్ అంతా ఒక ప్యాన్లో వేసేసుకొని ఏ కప్తో పల్లీలు తీసుకున్నామో అదే కప్పుతో కప్పు నిండా అయితే బెల్లం తీసుకోవాలండి. బెల్లం తురుము లేదు తక్కువ తినే వాళ్ళైతే హాఫ్ కప్ దాకా అయితే వేసుకోవచ్చు. ఇక్కడ నేను మొత్తంగా ఒక కప్పు పల్లీలకు వచ్చేసి కప్పున్నర పాలు, ఒక కప్పు దాకా నీళ్లు వేసుకున్నానండి. అంటే మొత్తం వచ్చేసి 2.5 కప్పుల వరకు వేసుకున్నాను. ఇలా మొత్తం అన్నీ కూడా మంచిగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. మనం చేసే స్వీట్లలో కొద్దిగా సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్ వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది, ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం అంతా కూడా కలిసేలాగైతే కలుపుకోవాలండి. ఇక్కడ ఒక్క 2-3 నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నట్లయితే చాలా దగ్గరగా పడిపోతుందండి.
మనమైతే అస్సలు కలపకుండా ఇడిచిపెట్టకూడదండి. అలా వదిలేసామనుకోండి మొత్తం అడుగు పట్టేస్తుంది. ఇలా కలుపుతూ అయితే ఉడికించుకోవాలి. ఇలా కలిపేటప్పుడు అయితే మంచిగా అయితే అవి పైకి బబుల్స్ లాగా అయితే మన చేతుల పైకి అయితే చిట్లే అవకాశం అయితే ఉంటుందండి. కాబట్టి చూసుకొని అయితే కలుపుకోవాలి. పావు టేబుల్ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, అలానే 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకొని ఒకసారి మరీ అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇక్కడ నేను చిటికడంటే చిటికడండి ఫుడ్ కలర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఆరెంజ్ ఫుడ్ కలర్ అండి. మీకు నచ్చినట్లయితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోండి. ఇక్కడ నేను వీడియో కోసం అని చెప్పేసి కొద్దిగా కలర్ఫుల్గా కనిపించాలని చెప్పేసి అయితే చిన్న ఒక్క పించంత కలర్ అయితే వేసానండి. ఇంకా వేయకూడదు అనుకునే వాళ్ళైతే స్కిప్ చేసుకోండి. ఇలా మంచిగా కలుపుకున్నట్లయితే దగ్గరగా పడిపోతుందండి. ఇలా దగ్గరగా అయిపోయిన తర్వాత మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని అయితే వేసుకోవచ్చండి. అలానే మళ్ళీ 1 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే ఈ టైంలో అయితే వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా కూడా దగ్గరగా అయిపోయే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము ఈ స్టేజ్లో అయితే స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని పూర్తిగా అయితే చల్లారబెట్టుకోవాలండి. మనకు ఇది చల్లారినట్లయితేనే, ఇలా గట్టిగా ఉన్నట్లయితేనే మనకు లడ్డూలు చుట్టుకోవడానికి అయితే చాలా బాగా వస్తుందండి. ఇలా చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనకు అన్నీ ఒకే సైజులో రావడానికి ఇక్కడ నేను గెరిటెన్ అయితే యూజ్ చేస్తున్నానండి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేతికి నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసుకోవాలండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయండి, అంత బాగుంటుంది. చాలా అంటే చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుందండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా చాలా ఇష్టంగా తింటారండి. ఇలా పల్లీల్లో పాలు వేసి చేసినట్లయితే చాలా రుచి అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇదే విధంగా మీ దగ్గర బాదం కానీ అలానే జీడిపప్పులు కానీ ఏవి ఉంటే వాటినైతే పైన చూడడానికి చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే ఇక్కడ నా దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ గింజలను అయితే నేను పెట్టేస్తున్నానండి. మీకు ఏవి అవైలబుల్గా ఉంటే వాటిని అయితే పెట్టేసుకోండి. ఇలా పిస్తా కానీ బాదం కానీ జీడిపప్పులు కానీ ఏవి ఉంటే వాటిని అయితే పెట్టేసుకోండి. ఇలా చక్కగా అన్నీ కూడా ఇదే విధంగా అయితే చుట్టుకోవాలండి. పల్లీలతో ఎప్పుడు చిక్కీలే కాకుండా ఇలా కొత్తగా అయితే ట్రై చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. ఎప్పుడు ఒకే రకమైనటువంటి స్వీట్లు చేయకుండా ఇలా కొత్త కొత్తగా అయితే చేసి పెట్టండి. చూడ్డానికి చాలా బాగుంటాయి, తినటానికి కూడా బాగుంటాయి, అలానే హెల్దీ కూడా అండి. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతాయండి, అంత రుచిగా ఉంటాయి. చాలా చాలా స్మూత్గా తినే కొద్దీ తినాలనిపిస్తాయండి పిల్లలకు. పెద్దవాళ్ళు అయితే ఒక్కటి లేదా సగం తినండి.
చూడండి, ఇందులో వాడినవి పల్లీలు అలానే బెల్లం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిదండి. చాలా అంటే చాలా రుచిగా ఉండే ఈ హెల్దీ అయిన రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ అయితే మన ఛానల్లో ఉన్నాయండి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.